హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy.
16వ కథ, పడిలేచిన కెరటం. రచన గొర్తి వాణి శ్రీనివాస్. ఆ రోజు హోలీ పండుగ. దినేష్ అతని స్నేహితులు బీచ్ ఒడ్డున గుమిగూడారు. చేతుల్లో రంగులు, ఎదురుగా సముద్రపు అలలు, చల్లని వాతావరణం, కాలేజీ సెలవు, ఇంకేం కావాలి? స్నేహితులందరూ ఒకరి మొహాలకు ఒకరు రంగులు పూసుకుని నవ్వులు కేరింతల్లో మునిగి తేలారు. రంగుల పండుగ వాతావరణం వాళ్ళందరి మొహాల్లో కనబడుతుంది. ఒకరు పారిపోతుంటే ఇంకొకరు పట్టుకొచ్చి మరీ రంగుల్లో ముంచి నీళ్ళలోకి నెడుతూ ఆటల్లో ఆడుతున్నారు. దినేష్ 19 ఏళ్ల వయసు కుర్రాడు. అతని పాలుగారే తెల్లటి మొహం రంగులు పోయడంతో నీలం వర్ణంలోకి మారింది. స్వచ్ఛమైన నవ్వుతో మెరుస్తున్న పళ్ళవరుస, అమాయకత్వంతో తొణికిసలాడే కళ్ళు ఆ రంగుల్ని తలదన్ని కాంతులీనుతున్నాయి. ఆకలి మరిచి మిట్ట మధ్యాహ్నం దాకా బీచ్లో గంతులు కేరింతల్లో మునిగిపోయారు. ఇంతలో దినేష్ వీపు మీద ఒక చేయి పడింది. ఇక్కడ దినేష్ ఎవరు అన్నాడు పోలీస్. నేనే అన్నాడు దినేష్. పదరా పోలీస్ స్టేషన్కి అని కాలర్ పట్టుకుని లాగాడు పోలీస్. రంగులు పోసుకుని సముద్రంలోకి దిక్కకూడదని మాకు తెలీదు, సారీ సార్, మమ్మల్ని వదలండి, ఇంకెప్పుడు ఇలా చెయ్యం అన్నాడు దినేష్ భయంతో ఉనికిపోతూ. అవును సార్, వాడిని వదిలిపెట్టండి, ఏదో సరదాగా వచ్చాం, ఇక ఇంటికి వెళ్ళిపోతాం అన్నారు అతని స్నేహితులు. వాడితో పాటు మీరు కూడా పదండి అని జీప్ ఎక్కించి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చాడు పోలీస్. ఏం తప్పు చేశారో వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అప్పటి వరకు మనసున పూసిన సంతోషమంతా వసివాడిన పువ్వులా రాలిపోయింది. కలలో కూడా ఊహించని చోటికి బలవంతంగా లాక్కురావటం చిన్నారి మనసులను మెలిపెట్టింది. దినేష్ని ఇన్స్పెక్టర్ ముందు నిలబెట్టాడు పోలీస్. రంగులు పులుముకున్న దినేష్ మొహం భయంతో ఎరుపు రంగులు సంతరించుకుంది. ఇన్స్పెక్టర్ కోపంగా లేచి లాఠీ తీసుకుని దినేష్ వీపు మీద ఒకటేశాడు. హమ్మా అంటూ అరిచి కింద పడిపోయాడు. అతనిలో పసితనం భయంతో బెంగతో గుక్కపెట్టి ఏడ్చింది. వెదవ పనిచేసి ఏమి ఎరగనట్టు ఎంత అమాయకంగా మొహం పెట్టాడో రాస్కెల్ అని తిట్టదండకం మొదలుపెట్టాడు ఇన్స్పెక్టర్. తనని ఎందుకు తిడుతున్నాడో అర్థం కాలేదు దినేష్కి. చిక్కటి అడవిలో తప్పిపోయి తను ఒక్కటే బిక్కుబిక్కుమంటున్నట్లుగా అనిపించింది. లాఠీ పైకెత్తి దినేష్ మోకాల మీద మరొక దెబ్బేశాడు. తల్లి పేగు కదిలేలా అమ్మా అని అరుస్తూ కింద పడ్డాడు. అతని లేత కాళ్లపై లాఠీ దెబ్బ పడింది. తెల్లటి ఒంటిపై ఎర్రని సింధూరంలా. ఆ పక్కనే ఉన్న దినేష్ తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గుండెలకు హత్తుకుంది. తల్లి ముఖం కేసి చూశాడు. అక్కడ అమ్మని చూడగానే కాస్త ధైర్యం వచ్చింది. అమ్మా చూడమ్మా, నన్ను కొడుతున్నారు, కొట్టద్దని నువ్వన్నా చెప్పమ్మా. నేనేం తప్పు చేయలేదమ్మా, నేను బీచ్లో రంగులతో ఆడుకుంటున్నాను అంతే, నన్ను ఇక్కడికి లాక్కొచ్చారు అని వ్యక్తుల మధ్యన చెప్పాడు. దినేష్ తండ్రి కూడా అతని దగ్గరికి వచ్చాడు.
సార్, సార్, మా అబ్బాయిని క్షమించి వదిలేయండి. ఈ ఒక్క తప్పుని మన్నించండి. తప్పుడు పనులు చేయకుండా మేము చూసుకుంటాం అని కన్నీళ్లతో ప్రాధేయపడ్డాడు. ఇన్స్పెక్టర్ వెళ్లి కుర్చీలో కూర్చున్నాడు. దినేష్ని అతని తల్లిదండ్రులు ఓదారుస్తూ పైకి లేపి నిలబెట్టారు. ఎందరో కఠినాత్ములను శిక్షించిన ఆ కరుకు కాకి మనసు ఎందుకు కదిలిందో తెలియదు కానీ అతని కళ్ళల్లో కన్నీటి పొర కనపడింది. దినేష్ తండ్రి అతన్ని చూస్తూ తన కొడుకు చేసింది చిన్న నేరం అయి ఉండదు అని ఎందుకో అనిపించింది అతనికి. మెల్లిగా కంఠం సవరించుకుని, సార్ అసలు ఏం జరిగిందో చెప్పండి, మా వాడు ఏం చేశాడు అని అడిగాడు. నీ పెంపకంలో లోపమో, వాడు పెరిగిన వాతావరణమో, స్నేహితుల ఇన్ఫ్లుయెన్స్ వల్లనో కానీ మీ అబ్బాయి దారుణం చేశాడు. దినేష్ తండ్రి గుండె వేగంగా కొట్టుకుంది. ఏం నేరం సార్? దొంగతనం చేశాడా? అలాంటివి మా ఇంటా వంట లేవు సార్ అన్నాడు మెల్లగా. దొంగతనాలు దోపిడీలకు మించింది చేశాడు. అంతకు మించిందా అని ఆ తల్లిదండ్రులు దినేష్ వంక చూశారు. ఇంకా పొడవు సాగని చిన్న కాళ్ళు, గడ్డం మీసం పూర్తిగా మొలవలేదు. చిన్ననాటి పసిఛాయలు వీడని లేత మొహం. ఇతను అంత పెద్ద నేరం చేశాడా అనుకుంటూ ఇన్స్పెక్టర్ వంక ఉద్విగ్నంగా చూశారు వాళ్ళు. ఒక అమ్మాయి జీవితాన్ని సర్వనాశనం చేశాడు అన్నాడు ఇన్స్పెక్టర్. ఒక్కసారి బాంబు పడ్డట్టయింది వాళ్ళకి. గొంతు పిగుల్చుకుంటూ, అదేం సార్, నిండా 19 ఏళ్లు కూడా నిండని పసివాడు అమ్మాయి జీవితాన్ని ఎలా పాడు చేయగలడు? అసలు వాడికి అన్నం తినడం కూడా రాదు, చాలా అమాయకుడు. ఏ రోజు ఒంటరిగా బయటకు కూడా పంపించారు కదా వాళ్ళమ్మ. వాడు ఏ ఊరికి వెళ్ళింది లేదు, ఎవరితోనూ సరిగ్గా కలిసింది లేదు. వాడు తప్పు చేశాడా? ఎలా సార్ నమ్మటం అన్నాడు దినేష్ తండ్రి. పిల్లలు తల్లిదండ్రుల కళ్ళకి చాలా అమాయకులుగానే కనిపిస్తారు. ఇల్లు వదిలి బయటకు వెళ్తే వాళ్ళ విశ్వరూపం బయటకు వస్తుంది. వీడు సామాన్యుడు కాదు అన్నాడు ఇన్స్పెక్టర్ దినేష్ వంక కోపంగా చూస్తూ. దయచేసి మా వాడు ఏం చేశాడో చెప్పండి సార్ అన్నాడు దినేష్ తండ్రి వేడుకోలుగా. దినేష్ స్నేహితులు కూడా అతని చుట్టూ చేరి ఆశ్చర్యంగా చూస్తున్నారు. దినేష్ నిజానికి చాలా పిరికివాడు, అందరికన్నా భయస్థుడు. ఎప్పుడన్నా కాలేజీ బంకు కొట్టాలన్నా చాలా భయపడతాడు. గోడ దూకి క్యాంపస్ బయటికి రావాలన్నా జంకుతాడు. ఎప్పుడూ గ్రూప్గా ఉంటూ అందరికంటే వెనకే ఉండే దినేష్ నేరం చేశాడంటే వాళ్ళు నమ్మలేకపోయారు. అందరూ ఇన్స్పెక్టర్ వంక ఉత్కంఠగా చూస్తున్నారు. ఇన్స్పెక్టర్ ఫోన్ తెరిచి ఒక వీడియోను ఆన్ చేసి వాళ్ళ ముందు పెట్టాడు. అది చూసిన అందరి గుండె ఒక్కసారిగా బద్దలైనట్లు అనిపించింది. దినేష్ తండ్రికి మాత్రం ఈ క్షణం ఇలా ఆగిపోతే బాగుండు, భూమి రెండుగా చీలిపోయి మేమందరం అందులోకి వెళ్ళిపోతే బాగుండు, ఆకాశం విరిగి మమ్మల్ని ఎత్తుకుపోతే బాగుండు అనిపించింది. దుఃఖాన్ని దిగమింగుతుంటే గుండె రంపపు కోతకు గురైంది. బతికుండగానే శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా చేస్తున్నట్లు యమయాతనగా అనిపించింది. ఆ వీడియో చూశాక ఎవరికి ఏం మాట్లాడాలో తెలియలేదు. అతని స్నేహితులు దినేష్ వంక చూశారు. గతంలో అతని పట్ల ఉన్న జాలి ఇప్పుడు వాళ్ళ కళ్ళల్లో లేదు. ఎందుకు చేశావరా ఈ పని అని వాళ్ళ కళ్ళు అతన్ని ప్రశ్నించాయి.
దినేష్ ఆ వీడియో చూసి బొమ్మలా బిగుసుకుపోయాడు. సినిమాల్లో పిచ్చి సీన్లు వచ్చినప్పుడు తల్లి దినేష్ కళ్ళు మూసేది. ఇప్పుడు తన వీడియోని అమ్మ కన్నార్పకుండా చూడాల్సి వచ్చింది. దినేష్లో దుఃఖం కట్టలు తెచ్చుకుంది. అమ్మా, ఇది నేను కాదు, నేను చేయలేదమ్మా, నాకేం తెలీదు, నీ మీద ఒట్టమ్మా, నన్ను నమ్మమ్మా అని తల్లి కాళ్ళ మీద పడి ఏడ్చాడు దినేష్. ఆమె చేష్టలు ఉడికి దుఃఖాశ్రువులు కారుస్తూ నిలబడిపోయింది. తన పేగు తెంచుకుని పుట్టిన కొడుకు, తను అన్నం పెడితే కాని తినని కొడుకు ఒకరోజు ఒక ఆడపిల్లపై అమానుషంగా అత్యాచారం చేశాడు. అసలు ఇది ఏ తల్లి ఏ కొడుకు గురించి వినకూడని చూడకూడని సంఘటన. దీనిపై స్పందించడానికి ఏ మాతృ హృదయానికి లిపి దొరకదు, భాష చాలదు, హృదయ ఘోష తప్ప. ఏ కవి వర్ణనలకి అందని కరుణ రసాత్మకమైన సన్నివేశం. చూసావుగా, ఇప్పుడేమంటారు, ఆ వీడియోలో ఉన్నది మీ అబ్బాయి కాదంటారా అన్నాడు ఇన్స్పెక్టర్ కరుకుగా. దినేష్ తల్లి తండ్రి ఏం మాట్లాడలేదు. దినేష్ మాత్రం అది నేను కాదు, అసలు నాకు ఏం తెలీదు, నిజంగా నన్ను నమ్మండి అని అరిచాడు. లాఠీ తీసుకుని అతని మోచేతులపై రెండు దెబ్బలు వేశాడు ఇన్స్పెక్టర్. అమ్మా అంటూ అరిచాడు దినేష్. అక్కడే ఉన్న ఆ తల్లి హృదయం బాధతో దహించుకుపోయింది. తన కొడుకు తప్పు చేయలేదని చెప్పటానికి వీలులేని ఆధారం అక్కడుంది. ఇప్పుడేం చేయాలి, ఏమని చెప్పాలి? మౌనంగా రోధించటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. అందులోంచి తప్పించుకోవటానికి తామేం ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాళ్ళం కాదు. ఒకవేళ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాలి అనుకున్నా అతను చేసిన తప్పు అంత చిన్నది కాదు. దినేష్ మీద రేప్ కేసు ఫైల్ చేసి జైల్లో వేశారు. కేసు విచారణకు వచ్చేనాడు అతన్ని కోర్టుకు తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, కాలేజీ మేట్స్ అందరూ కూడా హాజరయ్యారు. అతను ఏం చెప్తాడో వినాలని ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే దినేష్ చాలా అమాయకుడు, పసితనం ఇంకా వీడని చిన్నపిల్లవాడు. అతను అలాంటి పని చేసే అవకాశం లేదని అందరి నమ్మకం. కానీ సాక్ష్యం కళ్ళ ముందు ఉంది. తీర్పు ఎలా వెలువడుతుందో చూద్దామని అందరూ ఎదురుచూస్తున్నారు. అతనితో పాటు నేరస్తులుగా ఆ వీడియోలో ఉన్న నలుగురు ముద్దాయిల్ని కోర్టులో ప్రవేశపెట్టారు. వాళ్ళ పక్కన నిలబెట్టారు దినేష్ని. వాళ్ళ మొహాల్లో భయం కానీ బెరుకు కానీ ఏం కనపడలేదు. తప్పు చేసినందుకు శిక్ష అనుభవిస్తాం అన్నట్లు చాలా ఉదాసీనంగా ఉన్నారు. దినేష్కు మాత్రం మనసంతా వికలమైపోయింది. కోర్టు హాల్లో చుట్టూ చూశాడు. అతన్ని ఎత్తుకుని పెంచిన తాత, మా అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, ప్రాణంగా ప్రేమించే అమ్మ, నాన్న, అత్తయ్యలు, మావయ్యలు, పిన్నులు, బాబాయిలు, వాళ్ళ పిల్లలు, అతని బంధువులందరూ అక్కడే ఉన్నారు. అందరి కళ్ళు తననే చూస్తున్నాయి, ఒక ముద్దాయిని చూసినట్టు. ఇలాంటి పరిస్థితి తనకు వస్తుందని అనుకోలేదు. అది తన ప్రమేయం లేకుండా ఎలా జరిగిందో అతనికి అర్థం కావట్లేదు. జడ్జి గారు సీట్లోకి వచ్చి కూర్చున్నారు. కోర్టు హాల్ నిశ్శబ్దంగా మారింది. ఇన్స్పెక్టర్ ఆ వీడియో వివరాలు కోర్టు ముందు సబ్మిట్ చేశాడు. ఆ నలుగురు ముద్దాయిలు మార్చి 16వ తారీఖున రాత్రి 12 గంటల సమయంలో గాజువాక నుంచి విశాఖ బస్ కాంప్లెక్స్కి వస్తున్న ఆర్టీసీ బస్సులో ఓ 22 ఏళ్ల యువతిని బంధించి ఆమెని బలాత్కరించి హింసించి బస్సులోంచి తోసేసి పరారయ్యారు. అందుకు సాక్ష్యం ఈ వీడియో అని కోర్టు ముందు ప్రవేశపెట్టాడు. కోర్టు వారు ఆ వీడియోని నిశితంగా పరిశీలించి బోన్లో ఉన్న నలుగురు ముద్దాయిల వంక, ఆ వీడియోలో ఉన్న యువకుల వంక పోల్చి చూసుకుని వాళ్లే అని నిర్ధారణకు వచ్చారు.
మీరే ఈ నేరం చేశారని ఒప్పుకుంటున్నారా అని వాళ్ళని ఉద్దేశించి అడిగారు. దినేష్ తప్ప మిగిలిన ముగ్గురు యువకులు తప్పు చేశామని ఒప్పుకుని తలదించుకున్నారు. దినేష్ మాత్రం, నో సార్, నాకేం తెలియదు, నన్ను నమ్మండి, దయచేసి నన్ను నమ్మండి అని ఏడ్చాడు. ఆ వీడియోలో ఉన్నది నువ్వే అని స్పష్టంగా తెలుస్తున్నప్పుడు అది చేయలేదని నువ్వెలా చెప్పగలవు? నువ్వు నిర్దోషి అని ఎలా నిరూపించుకుంటావు అని అడిగాడు జడ్జి. దినేష్ ఒక క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించాడు. ఆ రోజు ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకున్నాడు. ఆ రోజు ఆదివారం సాయంత్రం గాజువాకలో ఉన్న అతని స్నేహితుడిని కలిసేందుకు బస్సులో వెళ్ళాడు దినేష్. కొంతసేపు అక్కడ వాళ్ళతో మాట్లాడాక పరీక్షకు సంబంధించిన క్వశ్చన్ పేపర్లు ఆన్సర్ చేసి కాసేపు చదువుకున్నాక వాళ్ళ ఇంట్లో భోజనం చేశాడు. టీవీ చూశాడు. ఆ తర్వాత బయటకు వచ్చి షాప్కు వెళ్లి వాటర్ బాటిల్ కొనుక్కుని బస్సు ఎక్కాడు. అప్పుడు రాత్రి 9:30. బస్సులో కూర్చున్నాక రాసుకున్న నోట్స్ని మరొకసారి తిరిగేసుకున్నాడు. దాహంగా ఉంటే మంచినీళ్ళు తాగాడు. అంతే, అంతకు మించి తనకి ఏమీ తెలియదు. తాటి చెట్లపాలెం మీదుగా కాంప్లెక్స్కు వస్తున్న బస్సు రోడ్డు పక్కన తుప్పల్లో సడన్గా ఆగింది. దినేష్ బస్సు దిగి ఇంటికి వచ్చి నిద్రపోయాడు. అంతే గుర్తుంది. అసలు ఇది ఎలా జరిగిందో కూడా దినేష్ గుర్తురాలేదు. కోర్టులో ఆ విషయమే చెప్పాడు. నువ్వు ఎక్కిన అదే బస్సులో అత్యాచారం జరిగింది. ఆ నలుగురు నువ్వు కూడా ఉన్నావు కాబట్టి నువ్వు నేరస్తుడివే అన్నాడు జడ్జి. కాదు సార్, నాకేం తెలియదు, నేనేం చేయలేదు, నన్ను వదిలేయండి. దినేష్ సజల నయనాలతో వేడుకున్నాడు. దినేష్ తండ్రి హృదయం విలవిల్లాడుతుంది. నా బిడ్డ అమాయకుడు, పసివాడు, వాడికి ఏం తెలియదు, వదిలిపెట్టండి అని అతని గుండె పుత్ర ప్రేమతో కొట్టుకుంది. జడ్జి మిగిలిన ముగ్గురు యువకుల వైపు తిరిగి, మీరేం చదువుతున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పండి అన్నారు. అందులో ఒక అతను పెదవి విప్పాడు. మేము బీటెక్ పూర్తి చేశాం, మాకు ఇంకా ఉద్యోగాలు రాలేదు. మేము కాలేజీలో చదివే రోజుల్లో మా క్యాంపస్ పరిసర ప్రాంతాల్లో డ్రగ్స్ సప్లై జరుగుతూ ఉండేది. మాకు ఆ విషయం తెలిసిన వెంటనే ప్రిన్సిపాల్కి కంప్లైంట్ చేశాము. క్యాంపస్కి డ్రగ్స్ రాకుండా చర్యలు తీసుకుంటామని ఆయన మాకు మాటిచ్చాడు. కానీ అది అమలు జరగలేదు. యథేచ్ఛగా కాలేజీలోకి వస్తూనే ఉన్నాయి. దొంగతనంగా స్టూడెంట్స్కి అమ్ముతూనే ఉన్నారు. మాకు తర్వాత తెలిసింది కాలేజీ యాజమాన్యానికి సప్లయర్స్కి ఏవో లింకులు ఉన్నాయని. మేం చేసే పోరాటం వల్ల ప్రయోజనం లేకపోగా మాకే ముప్పు వాటిల్లుతుందని త్వరలోనే తెలుసుకున్నాం. ఒకరోజు మేము ఇంటికి వస్తుండగా మాపై గుర్తు తెలియని కొందరు వ్యక్తులు కర్రలతో దాడి చేశారు. ఎందుకు కొడుతున్నారని అడిగితే, మీరు చదువుకోవడానికి వచ్చారు, చదువుకుని వెళ్ళండి, అనవసరం అనే విషయాల్లో కలగజేసుకుంటే ఊరుకునేది లేదు అని మమ్మల్ని హెచ్చరించారు. మాకు అప్పుడు అర్థమైంది ఆ డ్రగ్స్ అమ్మే వాళ్ళ ముఠాకి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని బెదిరించారని. అప్పటి నుంచి ఆ విషయాల్లో కలగజేసుకోవటం మానేశాం. మా క్లోజ్ ఫ్రెండ్స్ దగ్గర డ్రగ్స్ ప్యాకెట్లు ఉండటం మేము గమనించాం. అందులో ఏముంటుంది అని అడిగాం. అందులో మత్తు ఉంటుంది, నిషా ఉంటుంది. ఇది తీసుకుంటే ఆకాశంలో తేలిపోతున్నట్లు మనసు హాయిగా తేలికపడుతుంది. ఒక్కసారి తీసుకుని చూడమని మాకు ఇచ్చారు. అలా క్రమక్రమంగా మేము వాటికి అలవాటు పడ్డాం. అడపాదడపా ఇంట్లో డబ్బులు తీసుకెళ్లి మాదక ద్రవ్యాలు తీసుకోవటం మొదలుపెట్టాం. మేము వాటికి బానిసలయ్యాం.
ఆ రోజు ఆదివారం ఖాళీగా ఉన్న ఒక బస్సు చూసుకుని మేము ముగ్గురు ఎక్కాం. కొంత దూరం బస్సు వెళ్ళాక మాకు వాటర్ బాటిల్ కావాలనిపించింది. అటు చూస్తే బస్సులో ఇతను ఒక్కడే ఉన్నాడు. అతని చేతిలో వాటర్ బాటిల్ ఉంది. అతడు గాఢ నిద్రలో ఉన్నాడు. మేము ఆ వాటర్ బాటిల్లో డ్రగ్స్ కలిపి ముగ్గురు తాగాం. బాటిల్ మళ్ళీ అతని చేతిలో పెట్టేశాం. ఇంతలో ఒక స్టాప్ వచ్చింది. ఒక అమ్మాయి బస్సు ఎక్కింది. అంతే, మా మత్తుమందు ప్రభావమో మరేమో తెలియదు కానీ ఆమె పైన విరుచుకుపడ్డాము. బస్సు డ్రైవర్ వారించపోతే అతన్ని కొట్టి బయటకు నెట్టేశాం. మా ఆలోచన పట్ల నియంత్రణ కోల్పోయాము. ఆమెను అలా వీడియో తీసి లైవ్ యూట్యూబ్లో పంపాడు నా స్నేహితుడు. ఇంతలో ఈ కుర్రాడు మేం చేస్తున్న పనిని చూస్తూ మత్తుగా తూలిపోతున్నాడు. ఆ మిగిలిన బాటిల్లోని డ్రగ్స్ కలిపిన నీళ్ళని అతను తాగేశాడు. మేం ఏం చేస్తే అతను కూడా అదే చేశాడు చెప్పడం ముగించాడు ఆ వ్యక్తి. జడ్జితో పాటు హాల్లో ఉన్న అందరూ మౌనంగా ఉండిపోయారు. దినేష్ తల్లిదండ్రులు లోలోపల రోదించారు. ఇందులో తప్పెవరిది? డ్రగ్స్ విచ్చలవిడిగా సప్లై చేస్తున్నా పట్టించుకోని పోలీస్ వ్యవస్థదా? మాదక ద్రవ్యాలు తీసుకోవటం హానికరమని తెలుసుకోవడం తీసుకుంటున్న విద్యార్థులదా? ఇందులో తల్లిదండ్రుల బాధ్యత ఎంతవరకు ఉంది? చదువుకుంటానని స్నేహితుడి దగ్గరికి వెళ్ళిన కొడుకు ఆ పరిస్థితుల్లో అలా ప్రవర్తిస్తాడని ఏ తల్లిదండ్రులకైనా ముందు తెలిస్తే ఎంత బాగుంటుంది? ఆ ఘోరం చేసే లోపే కొడుకు కాళ్ళు చేతులు నిట్ట నిలువుగా నరికి ఇంట్లో కూర్చోబెడతారు. సమిష్టి తప్పిదాల వలన నాశనమైపోతున్న జీవితాలు ఎన్నో. వీళ్ళందరి దాడి వలన చనిపోయిన ఆ అమ్మాయి తల్లిదండ్రులను ఓదార్చే వాళ్ళు ఎవరు? జైలు పాలైన ఈ యువకుల జీవితాలను సరిదిద్దే నాదుడేడి? వీటన్నిటికీ కారణం డ్రగ్స్ అని తెలిసిన వాటిని తుదముట్టించలేని ఒక రహస్య గంభీర వాతావరణం నెలకొనటానికి కారణం ఏమిటి? ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. కలిసికట్టుగా డ్రగ్స్ భూతంపై పోరాడాలి. ఎవరి జీవితాలు వాళ్ళు కాపాడుకోవాలి. లేకపోతే దినేష్లా వేదన పడాలి. తనకు తెలియకుండా తను చేసిన తప్పుకు 12 ఏళ్లు శిక్ష అనుభవించి బయటకు వచ్చాడు. మీరందరూ అతనిలా కాకూడదు. అతని మాటల్ని వింటున్న విద్యార్థులు ఈ డ్రగ్స్ అనే మాట కాలేజీలలో వినపడనీయమని ప్రతిజ్ఞ చేశారు. ప్రతి కాలేజీలో ప్రతి క్లాస్ రూమ్కి వచ్చి మాదక ద్రవ్యాల దుష్ఫలితాలను వివరిస్తూ ఊరూరా తిరుగుతున్నాడు డ్రగ్స్ నియంత్రణ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు 50 ఏళ్ల దినేష్.